ఆర్య, రేఖా బర్త్డేకి ఇది గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా, ఏమంటావు?
హే, కుక్క భలే బుజ్జుగుంది కదా.
కుక్కేంటి కుక్క? Call her Ardha.
ఆర్దానా? అదేం పేరు?
హా, ఆర్య ప్లస్ సుధా, ఆర్ధా.
అబ్బో, ఆ పోనీ సుధా ప్లస్ ఆర్య సూర్య అని పెట్టొచ్చు కదా.
This is female Arya, అందుకే ఆర్ధా అని పెట్టినా.
అయినా మనం గిఫ్ట్ ఇచ్చిన తర్వాత రేఖ తన కన్వీనియంట్ పేరు ఏదో ఒకటి పెట్టుకుంటుందిలే.
కరెక్టే, కానీ తన బర్త్డే వన్ వీక్ తర్వాత, అప్పట్లో ఏమని పిలుస్తాం? కుక్క కుక్క అనలేం కదా, అందుకే.
కరెక్టే, నువ్వన్నట్టే సుధా ప్లస్ ఆర్య సూర్య అని పెడదాం.
Yes, I'm very excited.
Yes,
ఇదేంటి ఎంత గట్టి పాడైంది. హలో, అప్పా ఇచ్చేస్తాను లేవే, ఇంకెన్ని రోజులు? ఇంకో పది రోజులైతే నా జీతం వచ్చేస్తుంది. నా ఫోన్ నుంచి ఇలా నీ ఫోన్ కొట్టేస్తా. అప్పు కాదా? ఉద్యోగం పోయిందా? అయ్యో, ఉద్యోగం కావాలా? అప్పు అంటే ఎక్కడో దగ్గర అప్పు చేసాయని ఇస్తా గానీ ఉద్యోగం ఎక్కడి నుంచి తీసుకురానే.
సర్లే చూడు, ఎక్కడన్నా దొరుకుతుందేమో, అసలుకే అప్పుల పాలై ఉన్నా నేను.
సరే, మా అమ్మగారు పిలుస్తున్నారు, నేను వెళ్తాను. దీనికి ఇలాగే కావాలి, దొంగ మొహంది.
మనం బాగానే చూసుకుంటాం కానీ మన వర్క్ హాలిక్ చారు ఎలా చూసుకుంటుందో అర్థం కావట్లేదు.
వీళ్ళేంటి నా పేరు తీసిర్రు? అమ్మగారు
నీ లైఫ్లో బ్యాడ్ డే స్టార్ట్ అయిపోయినాయి చారు.
మాకు గుడ్ డేసే, నీకే బ్యాడ్ డేస్.
బ్యాడ్ డేసా?
సూర్య వచ్చిన తర్వాత చెప్తాను ఈ సంగతి.
అంటే నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నారా? చా, మా ఓనర్ మంచిది మా ఓనర్ మంచిది అనుకుంటారు కానీ కొత్త పని మనిషి వచ్చిందంటే అందరు ఓనర్లు సర్వమంగళ మేళమే. ఛీ, కొత్త పని మనిషి వచ్చినట్టుంది, చెప్తా దీని సంగతి. సూయానా? అప్పుడే షార్ట్ కట్ పేర్లు కూడా మొదలు పెట్టేశారు. అనసూయ పేరుని ముద్దుగా సూయా అని కూడా అంటున్నారా?
సుధా గారు,
ఇప్పుడు చెప్తా నేను సూయ పని.
సుధా
సుధా అంటే నేనే, మాకెవరు అక్కర్లేదు. మా ఇంట్లోనే చాకు లాంటి పిల్లుంది, మాకు ఇంకే చాకు అక్కర్లేదు.
ఉందా? లేదన్నారే.
లేరంటే మీరు ఎలా నమ్మారు? అది అది జస్ట్ ఫ్రాంక్.
What
వాటు లేదు గోటు లేదు, get out of my motherland.
what the hell?
Charu, తలుపుది.
Sales girl అమ్మగారు పంపించేశాను. అలాంటి వాళ్ళు నమ్మకూడదు అసలు మనం.
వాళ్ళు వచ్చింది సూయా కోసమే.
ఎందుకమ్మగారు, నేను ఒక్కదాన్ని సరిపోనా మీకు?
ఏహే, సూయా అంటే కుక్క పిల్లే.
కుక్కనా? మనం జంప్.